నమస్తే ఫ్రెండ్స్, నేను మీ shravani. Welcome back to shravani's kitchen. ఈరోజు మన kitchen లో మరొక రుచికరమైన పచ్చడిని చూపించబోతున్నాను, వంకాయ టమాటా పచ్చడి. ఈ పచ్చడిని చాలా సింపుల్గా తక్కువ టైంలోనే చేసుకోవచ్చు. అన్నమంతా ఈ ఒక్క పచ్చడితోనే తినేయాలనిపించేంత టేస్ట్ ఉంటుందండి. మనం ఎప్పుడూ చేసుకునే vankaya masala curry, వంకాయ టమాటా కర్రీ కాకుండా ఓసారి ఇలా పచ్చడిని ట్రై చేసి చూడండి. నిజంగా టేస్ట్ అయితే సూపర్ ఉంటుంది. మరి లేట్ చేయకుండా కమ్మని రుచిగా ఉండే ఈ వంకాయ పచ్చడిని సింపుల్గా ఎలా చేయాలో ఇప్పుడు చూపిస్తాను రండి. పచ్చడి కోసం ఇక్కడ నేను తెల్ల వంకాయల్ని తీసుకున్నాను. లేతగా ఉండే ఇలా తెల్ల వంకాయల్ని కానీ లేదా పర్పల్ కలర్ వంకాయలైనా వాడచ్చు. ఇలా చిన్న వంకాయలు కాకుండా పొడు వంకాయలతో చేసిన ఈ పచ్చడి రుచి చాలా బాగుంటుందండి. వెయిట్ వైజ్ చెప్పాలంటే సుమారు రెండు వందల గ్రాముల వరకు వంకాయల్ని తీసుకున్నాను. అలాగే ఈ పచ్చడిలోకి మంచి టేస్ట్గా ఉండడానికి టమాటాలు కూడా తీసుకున్నానండి. ఈ సైజువి ఒక నాలుగు వరకు తీసుకున్నాను. కొంచెం పెద్దగా ఉంటే మూడు టమాటాలని తీసుకున్నా సరిపోతుంది. ఇప్పుడు వీటిని కట్ చేయడానికి ముందుగా ఒక గిన్నెలోకి కొంచెం ఉప్పుని అలాగే నీళ్ళను తీసుకుని వంకాయల్ని కట్ చేసుకుందాం. వంకాయల్ని కట్ చేసిన వెంటనే ఈ సాల్ట్ వాటర్లోకి తీసుకోవాలి. ఇక్కడ నేను తొడిమెను వాడట్లేదండి. తొడిమెను తీసేసి వంకాయల్ని సన్నగా చక్రాల్లా కట్ చేస్తున్నాను. మీరు కావాలంటే చిన్న చిన్న ముక్కలుగా అయినా కట్ చేయొచ్చు. మనం తొడిమిని వేస్తే పచ్చడి తినేటప్పుడు అక్కడక్కడ కొంచెం గట్టిగా అనిపిస్తుంది. అలా ఉండకుండా సాఫ్ట్గా మంచి టేస్ట్గా ఉండాలంటే ఇలా తొడిమిని తీసేసి చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి తీసుకోండి. ఇక్కడ నేనైతే ఇవి తొందరగా ఫ్రై అవ్వడానికి ఇలా చక్రాల్లా కట్ చేస్తూ ఉప్పు నీళ్ళల్లోకి తీసుకుంటున్నాను. అలాగే మనం తీసుకున్న టమాటాల్ని కూడా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి ప్లేట్లోకి తీసుకొని పక్కన ఉంచండి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి కడాయిని కానీ లేదా ఇలా ప్యాన్ కానీ తీసుకొని ఒక టేబుల్ స్పూన్ నూనెను తీసుకోండి. నూనె వేడయ్యాక ఒక టేబుల్ స్పూన్ పల్లీలను తీసుకొని దోరగా ఫ్రై చేయండి. ఇలా ఈ పచ్చడిలో కొన్ని పల్లీలను వేయడం వలన చాలా మంచి టేస్ట్ ఉంటుంది. పల్లీలను మరీ ఎక్కువగా కాకుండా ఇలా సగం వరకు ఫ్రై చేయండి. ఇవి ఇలా కొంచెం ఫ్రై చేశాక ఇందులోని ఒక టేబుల్ స్పూన్ ధనియాలను, అర టీ స్పూన్ జీలకర్రను తీసుకొని ఫ్రై చేయండి. ఇవి కూడా ఇలా కొంచెం ఫ్రై అయ్యాక ఇప్పుడు ఇందులోకి ఒక పది పన్నెండు ఎండుమిరపకాయలు తీసుకుంటున్నాను. ఇక్కడ నేను కొంచెం కారం కూడా వాడతాను కాబట్టి ఎండుమిరపకాయల్ని కొన్నే తీసుకున్నాను. మీరు మొత్తం ఎండుమిరపకాయలతో చేయాలనుకుంటే ఒక ఇరవై ఇరవై ఐదు వరకు ఎండుమిరపకాయల్ని తీసుకోండి. అలాగే ఎండుమిరపకాయలు కొన్ని ఎక్కువ కారం ఉంటాయి, కొన్ని తక్కువ కారం ఉంటాయి. వాటిని బట్టి తీసుకోండి. సో వీటన్నిటిని ఇలా మంచిగా ఫ్రై చేశాక ఏదైనా ప్లేట్లోకి కానీ లేదా గిన్నెలోకి కానీ తీసుకోండి. ఇక్కడ నేను డైరెక్ట్గా మిక్సీ గిన్నెలోకి తీసుకుంటున్నాను. ఇలా మిక్సీ గిన్నెలోకి తీసుకొని కొంచెం చల్లారేంత వరకు పక్కనుంచండి. ఈలోగా మనం వంకాయల్ని ఫ్రై చేసి తీసుకుందాం. ఇది నూనెలోకి కట్ చేసి పెట్టిన వంకాయ ముక్కల్ని తీసుకొని బాగా కలపండి. ఇలా ఒకసారి కలిపి మంటను మీడియం ఫ్లేమ్లో పెట్టి వంకాయలు కొంచెం మగ్గేంత వరకు మూత పెట్టి మగ్గించండి. ఒక రెండు నిమిషాల తర్వాత మూత తీసి చూడండి, వంకాయలు ఇంకా చక్కగా ఫ్రై అవ్వలేదు.
ఇదే టైంలో రుచికి సరిపడా ఉప్పుని తీసుకోండి. మీరు కావాలంటే వంకాయ పచ్చడిని గ్రైండ్ చేసేటప్పుడైనా ఉప్పుని తీసుకోవచ్చు. కానీ ఈ టైంలో వేయడం వలన వంకాయలకు ఉప్పు బాగా పడుతుంది. అలాగే ఇవి చేదెక్కకుండా ఉంటాయి. మళ్ళీ ఒక మూడు నాలుగు నిమిషాలు లో ఫ్లేమ్లో ఉడికించాక చూపిస్తున్నాను. చూడండి, వంకాయలు ఆల్మోస్ట్ చక్కగా మగ్గిపోయాయి. ఇలా మగ్గిన తర్వాతే మనం పచ్చడిని ప్రిపేర్ చేయాలి. అప్పుడే మనకు పచ్చడి చాలా మంచి రుచిగా అనిపిస్తుంది. చూడండి, చక్కగా మగ్గిపోయాయి కదా. ఇప్పుడు వీటిని వేరొక ప్లేట్లోకి తీసుకోండి. అంటే మనం ముందు తీసుకున్న మిక్సీ గిన్నెలోకి కాకుండా వేరే ప్లేట్లోకి తీసుకోండి. ఇప్పుడు మళ్ళీ ఇదే కడాయిలోకి ఆయిల్ అయిపోయింది కదా, కాబట్టి మళ్ళీ కొంచెం ఆయిల్ని తీసుకొని మనం కట్ చేసి పెట్టిన టమాటా ముక్కల్ని తీసుకోండి. ఇందులోనే ఉసిరికాయంత చింతపండును ఇలా విడతీసి తీసుకోండి. దీని వలన చింతపండు అనేది తొందరగా సాఫ్ట్ అవుతుంది. అలాగే నారలు గింజలు ఏమైనా ఉంటే వాటిని సపరేట్ చేసి చింతపండును మాత్రమే తీసుకోండి. అలాగే ఇందులోనే ఒక టీ స్పూన్ కారం తీసుకోండి. మనం తీసుకున్న ఎండుమిరపకాయలు అలాగే ఈ ఒక టీ స్పూన్ కారం అనేది కరెక్ట్గా సరిపోయిందండి. అలాగే ఒక పావు టీ స్పూన్ పసుపుని తీసుకొని బాగా కలిపి ఒక రెండు మూడు నిమిషాలు ఫ్రై చేసామంటే టమాటాలు మెత్తగా మగ్గిపోతాయి. ఇక్కడ నేను మూత పెట్టి లో ఫ్లేమ్లో మగ్గబెడుతున్నాను. మూడు నిమిషాల తర్వాత మూత తీసి చూస్తే మనం ఈ టమాటాల్ని మరీ ఎక్కువ ఫ్రై చేయాల్సిన అవసరం లేదు. ఇలా కొంచెం సాఫ్ట్గా అయితే సరిపోతుంది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసి చివరిగా ఇందులోకి ఒక పిడికెడంత కొత్తిమీరాకును కాడలతో సహా తీసుకొని బాగా కలపండి. ఈ వేడికి కొత్తిమీరాకు అనేది సాఫ్ట్ అవుతుంది. మరీ ఫ్రై చేయాల్సిన అవసరం లేదు. ఇప్పుడు ఇది పూర్తిగా చల్లారంత వరకు పక్కనుంచండి. మరో పక్కన మనం ముందుగా ఫ్రై చేసి తీసుకున్న వాటిని గ్రైండ్ చేసుకుందాం. ఇందులోనే ఒక ఏడెనిమిది పొట్టు ఒలిచేసిన వెల్లుల్లిపాయల్ని తీసుకొని మెత్తగా గ్రైండ్ చేయండి. ఇక్కడ నేను మిక్సీ గిన్నెలో గ్రైండ్ చేసే ప్రాసెస్ని చూపిస్తున్నాను. మీ దగ్గర రోలు అవైలబుల్లో ఉంటే సేమ్ ప్రాసెస్తో రోట్లో దంచి తీసుకోవచ్చు. ముందుగా వీటిని ఇలా గ్రైండ్ చేశాక ఇప్పుడు ఇందులోకి మనం ఫ్రై చేసి పెట్టిన వంకాయల్ని తీసుకోండి. అలాగే ఫ్రై చేసిన టమాటాల్ని కూడా తీసుకోండి. ఇలా తీసుకున్న వీటిని మరీ ఎక్కువగా గ్రైండ్ చేయకుండా మనం రోట్లో దంచితే ఎలా అయితే కచ్చాపచ్చాగా అక్కడక్కడ కనిపిస్తూ ఉంటుందో సేమ్ అలాగే అలా పల్సిస్తూ గ్రైండ్ చేయండి. మీరు ఎక్కువగా గ్రైండ్ చేశారంటే అంతా ఒక ముద్దలా అయిపోతుంది. అలా కాకుండా ఆపి ఆపి గ్రైండ్ చేశామంటే ఈ వీడియో క్లిప్లో చూపిస్తున్నట్టుగా సేమ్ మనం రోట్లో దంచి తీసుకుంటే ఎలా అయితే వస్తుందో అలా ఉంటుంది. పోపు కోసం ఒకటి రెండు టేబుల్ స్పూన్ల నూనెను తీసుకొని నూనె బాగా వేడయ్యాక అర టీ స్పూన్ చొప్పున పచ్చిశనగపప్పుని, మినప్పప్పుని, ఆవాలు, జీలకర్రను తీసుకొని దోరగా ఫ్రై చేయండి. ఇందులోనే సన్నగా కట్ చేసిన రెండు మూడు వెల్లుల్లిపాయలు తీసుకుంటున్నాను. మీరు కావాలంటే వెల్లుల్లిపాయల్ని పొట్టుతో సహా కచ్చాపచ్చగా దంచైనా తీసుకోవచ్చు. ఇందులోనే ఒక రెండు ఎండుమిరపకాయల్ని అలాగే కొంచెం కరివేపాకును తీసుకొని పోపుని బాగా ఫ్రై చేయండి. ఇలా పోపంతా చక్కగా ఫ్రై అయ్యాక స్టవ్ ఆఫ్ చేసేసి పచ్చడిని తీసుకొని ఒకసారి బాగా కలపండి. అంతే, సింపుల్గా చేసుకునే వంకాయ టమాటా పచ్చడి రెడీ అయిపోయింది.
చాలా easy కదండి. ఈ స్టైల్లో చేసిన పచ్చడి టేస్ట్ చాలా చాలా బాగుంటుంది. మీరు ఒక్కసారైనా ఇలా ట్రై చేసి చూడండి, మీకు తప్పకుండా నచ్చుతుంది. అలాగే ఈ పచ్చడి మీకు నచ్చితే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయడం మర్చిపోవద్దు. ట్రై చేశాక మీకు ఎలా కుదిరిందో మీ ఫీడ్బ్యాక్ కింద కామెంట్ చేయండి. Thanks for watching.